తమిళ్ళు మీరందరూ కలిసి ఆ నాయకుడికి ఒక క్లాస్ తీసుకోవాలా తీసుకుంటారా అని అడుగుతున్నా ప్రతిపక్ష హోదా అడగకుండా అసెంబ్లీకి రావాలని అవునా కాదా అని అడుగుతున్నా అవునంటే గట్టిగా చేపట్టు కూడా చెప్పండి అసెంబ్లీకి రావాలి లేకపోతే ఏం చేయాలి రాజకీయాలకు అర్హుల ఇలాంటి వాళ్ళని అడుగుతున్నాను మిమ్మల్ని తమ్ముళ్ళు శాసనసభకు రాకుండా రప్ప రప్ప అని రంకెలేస్తున్నారు తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని రప్ప రప్ప అంటే ఇక్కడ చూస్తూ ఊరుకు ఉండడానికి ఇక్కడ ఉండేది సిబిఎం పవన్ కళ్యాణ్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆడబిడ్డల్ని అవమానిస్తే కబద్దార్ జాగ్రత్తగా ఉండండి అవమానించిన ఐదు నిమిషాల్లో మీ చొక్కా పట్టుకునే మా పోలీసు సిద్ధంగా ఉంటారు ఏం తమ్ముడు ఆడా అవసరమా లేదా ఆడబిడ్డల్ని గౌరవించాలా లేదా ఆడబిడ్డల్ని అవమానించే వాళ్ళని శిక్షించాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవును అంటే గట్టిగా చెప్పట్టు చెప్పండి అవును వచ్చి చూసి నేర్చుకోమంటున్నా ఉలివెందల ఒంటిమిట్ట ఉప ఎన్నికల్లో ఏం జరిగింది తమ్ముళ్ళు చూశారు ఏం చేశారు రప్ప రప్ప అని ఆడిచ్చారా లేదా అని అడుగుతున్నా బెండు తీశారు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి ప్రజాస్వామ్యంలో హింస రాజకీయాలు చేస్తే ఇక్కడ సిబిఎ ఉన్నాడు మీరు ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా దోషులు తీసుకొచ్చి చట్టం ముందు నిలబెట్టే బాధ్యత నాదరి మరొకసారి ఆవిస్తున్నా తమిళ్లు వైసీపీ నాయకుడిది దృత రాష్ట ఎవరైనా పొరపాటున ఫేక్ మాటలు నమ్మి ఏమారితే దృత రాష్ట్ర బలైపోతారు ఐదేళ్లు అయిపోయామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఐదేళ్ళ మీ మొక్కంలో నవ్వు చూసామా అని అడుగుతున్నా రోజు స్వేచ్ఛనిచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవునంటే గట్టిగా చెప్పండి అవునని తమిళ్ రాయలసీమ తెలుగుదేశం ఆవిర్భావంతోనే సీమ ప్రజల జీవితాల్లో మార్పొచ్చింది సీమ ప్రజల జీవితాలు మార్చేందుకు సాగునీటి ప్రాజెక్టులతో ప్రారంభించిన ఏకైక నాయకుడు ఎవరు తమ్ముడు